ఎక్సెస్ సీఎం ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతున్నారు ట్వీట్లో ఏదో పడుతున్నారు రేపు కూడా వస్తారు అంటున్నారు నేను నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద రెక్కలు విడిచి చొక్కా ఇప్పి కొట్టిన సందర్భం మర్చిపోయారా మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి ఆ రోజైతే భావ స్వేచ్ఛ ప్రకటన ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు విసురుతూ ఉంటే ఆ రోజు ఎందుకు అంటే భావ స్వేచ్ఛ ప్రకటన అని మాట్లాడారు అదే పోలీస్ డీజీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న మా సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకి బీపీ వచ్చింది అన్నారు ఇవన్నీ ఎక్ససీఎం మాట్లాడిన మాటలే కదా ఈరోజు ఇప్పుడు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోముండనం చేస్తే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శిరోముండనం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలే ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించలే ఆ రోజెందుకు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించలే ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించలే అంటే పులివెందల నాగమ్మ అమ్మాయిని చాలా బ్రూటల్గా హత్య చేస్తే మేము వెళ్తే మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారే మరి పులివెందుల నియోజకవర్గంలో నాగం ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళే ఈరోజు రాజకీయ లబ్ధి గురించి కులాలని మతాలని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన అదే అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా ఆలోచించుకోవాలి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి